హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజుటి వ్లాగ్ అయితే ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. మార్నింగ్ 5 నుంచి ఆల్మోస్ట్ 8 వరకు నేను చేసే పనులు అయితే మీకు షేర్ చేస్తాను. అండ్ అలాగే కొంచెం ఈవినింగ్ది కూడా యాడ్ చేస్తాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ అయితే అంటే ఏమన్నా పండగలు ఉన్నా లేదా డ్యూటీకి టైం ఉన్నప్పుడు, టైం లేనప్పుడు ఎక్కువ పనులు ఉంటాయి కదా, అలాంటప్పుడు అయితే నేను ఇట్లా ముందుగా అయితే లెగుస్తాను అనమాట. మీకు చూపించినప్పుడు అయితే 5:20 అయ్యింది. బట్ అందుకంటే ముందు నేను లెగిసి ఫస్ట్ అయితే వాష్రూమ్కి వెళ్ళి మనం ఫేస్ వాష్ అంతా చేసేసుకొని బయటకు వచ్చేటప్పటికైతే మీకు చూపించేటప్పుడు వీడియో స్టార్ట్ చేసేటప్పటికి 5:20 అయింది. బట్ నేను 5కి అయితే లెగ్సాను అనమాట. సో లేకగానే అయితే నేను వీడియో తీయలేను కదా, అందుకని చెప్పేసి. అండ్ నేను వ్లాగ్ స్టార్ట్ చేసింది అయితే 5:20కి అనమాట. అండ్ ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసేసుకొని బయటకు వచ్చి కిచెన్లోకి అయితే వెళ్ళి వాటర్ అయితే నేను వేడి చేసుకోవడానికి పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే వేడి చేసేసుకుంటాను. అవి ఏంటంటే రావి ఆకులు అనమాట. మీకు ఎందుకు ఏంటి నేను కమింగ్ వ్లాగ్స్లో అయితే మీకు షేర్ చేస్తాను ఏంటని చెప్పేసి, what what అని చెప్పేసి. సో అదే అనమాట. అండ్ ఫస్ట్ ఆ వాటర్ అయితే అడగ పెట్టేసుకొని ఇంకా బయటకైతే వచ్చేస్తాను నేను. బయటకు వచ్చి ఏంటంటే ఇక్కడ బయటంతా కూడా ఫస్ట్ అయితే చిమ్ముకుంటాను అనమాట. ఇప్పుడైతే కొంచెం వర్షాలు కూడా పడుతున్నాయి. ఈ వ్లాగ్ చేసి అయితే ఆల్మోస్ట్ ఒక 15 డేస్ అయిపోతుందిలేండి. సో షేర్ చేయడానికైతే అవ్వలేదు. ఏం చేస్తామండి, నేను దివాళీకి ముందు clening వ్లాగ్సే ఇప్పటిదాకా అప్లోడ్ అవ్వలేదన్నమాట. మేబీ అది అయ్యాక ఇది అవుతుంది. సో నేను పెడుతున్నాను, బట్ ఇక్కడ సిగ్నల్స్ అయితే చాలా ప్రాబ్లం అనమాట, త్వరగా అయితే అవ్వవు. సో అందుకని చెప్పేసి ఇంకేం చేస్తాం, అట్లా అవుతూ ఉంటుంది అనమాట. అండ్ సో మీకైతే నేను అది పెట్టాక ఇది పెడతాను. సో చూడండి, ముందు అది వస్తుందో ఇది వస్తుందో నాకే క్లారిటీ లేదు, అదనమాట. సో ఇదైతే ఎర్లీ మార్నింగ్ అయితే నా వర్క్ రొటీన్ అనమాట ఇది. ఎప్పుడైనా డ్యూటీ లేనప్పుడు మాత్రమే లేట్గా లెగుస్తాను. యాక్చువల్లీ వాళ్ళు లేట్గా లేసాను అనమాట. మీకు నా వాయిస్ వింటేనే కొంచెం తేడాగా ఉంటుంది. నేను వాయిస్ ఇచ్చేటప్పటికి నేను లేచి 1 అవర్ అయింది అంతే. ఇప్పుడైతే 9 అవుతుంది టైము. నేనైతే ఈరోజు లేయడానికి 8 అయిపోయిందనమాట. ఎందుకంటే ఈరోజు నాకు వర్క్ లేదు, అందుకని చెప్పేసి చాలా తీరిగ్గా పడుకొని ఉన్నాను అనమాట. అది కాక వర్షాలు పడుతున్నాయి, మాకు ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. ఎప్పుడు ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి అయితే పడతా ఉన్నాయి వర్షాలు.
చాలా ఎక్కువ రైన్స్ అయితే ఉన్నాయి. ఎండ ఉన్నట్టే ఉంటుంది. బట్ మీకు ఈ వ్లాగ్లో కూడా నేను షేర్ చేస్తున్నా, అప్పటికి కూడా వర్షాలు అయితే ఉన్నాయి, బట్ ఇప్పుడు ఇంకా ఎక్కువ అనమాట. అప్పుడు ఏంటంటే లైట్ లైట్గా ఉన్నాయి, ఇప్పుడు బాగా పడుతున్నాయి, డైలీ పడుతుంది అనమాట వర్షము. సో దానివల్ల ఏంటంటే లేయడానికి కొంచెం కష్టం అనమాట నాకు. సో అందుకని అయితే ఈరోజు కొంచెం లేట్గా లెగిసాను. సో ఎనీవేస్ ఇదైతే రెగ్యులర్గా ఉండే రొటీన్ అనమాట, కొంచెం అటు ఇటు మారుతూ ఉంటుంది అంతే. సో అలా ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా వ్లాగ్స్ అయితే షేర్ చేస్తానండి. ఇదైతే మార్నింగ్ 5 నుంచి నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను కదా. సో మార్నింగ్ అయితే ఫస్ట్ అయితే వాటర్ పెట్టేశాను, మీకు షేర్ చేశాను నేను. వాటర్ పెట్టేసి అది కొంచెం మరిగిన తర్వాత ఆఫ్ చేసేసి ఆ తర్వాత బయటకు వస్తానన్నమాట. బయటకు వచ్చి కొంచెం బయటంతా కూడా ముందు ఇక్కడ చిమ్మేశాను. అండ్ చిమ్మిన తర్వాత అప్పటికి కొంచెం వాటర్ అయితే చల్లారున్నాయి నాకు. నేను కొంచెం లైట్గా గోరువెచ్చగా తాగుదామని చెప్పేసి ఆ వాటర్ అయితే తీసుకొచ్చుకొని ప్రశాంతంగా బయట కూర్చొని తాగుతున్నా. ఇప్పటికైతే ఇంకా పక్షులు అంతా కూడా రాలేదు, సౌండ్స్ అయితే మీకు ఈ వ్లాగ్లో వినిపించే ఉంటుంది. సౌండ్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ టైంలో మాకు ఇక్కడ పక్షులు సౌండ్స్ చేస్తా చాలా న్యాచురల్గా ఉంటుంది అనమాట. మీకు దీంట్లో అంత క్లారిటీగా వచ్చాయో లేదో తెలియదు కానీ సో వచ్చుంటే కమెంట్ చేయండి ఎవరన్నా వినుంటే మాత్రం పక్షుల సౌండ్స్ అవి. నేను అందుకని కొన్ని ప్లేసెస్లో అయితే అంటే పొద్దున్న ఏం నాయిస్ ఉండదు కదా, ఎవ్వరు గలప పెట్టే వాళ్ళు ఉండరు, అరుస్తా మాట్లాడుతూ ఉండే వాళ్ళు ఉండరు, అండ్ టీవీ సౌండ్స్ ఉండవు, ఏమి ఉండవు, చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ సౌండ్స్ కూడా మేబీ అలాగే ఉంటుంది ఈ వ్లాగ్లో అయితే నేను అలాగే ఉంచేసాను అనమాట. న్యాచురల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఉంచాను. సో అదనమాట, చాలా బాగుంటుంది. మీకు నెక్స్ట్ ఎప్పుడైనా ఖచ్చితంగా మీకు బాగా వినిపించేటట్లు అయితే నేను ట్రై చేస్తాను అది రావడానికి సౌండ్స్ అయితే. ఎనీవేస్ ఇక్కడైతే నేను వాటర్ అంతా తాగేసిన తర్వాత బయటకు వెళ్తున్నాను అనమాట. బయట చిమ్మడానికి అంటే ఫస్ట్ వాకిలి ముందు అయితే మనం అంటే పంచలాగా ఉంటుంది కదా, ముందర ప్లేస్ ఉంటుంది కదా, మెయిన్ డోర్కి ముందర ప్లేస్ ఉంటుంది. ఫస్ట్ అక్కడ చిమ్మేసి తర్వాత వాటర్ తాగాను, ఎందుకంటే ఆ వాటర్ మరీ చల్లగా అయిపోతాయి అని చెప్పేసి అవైతే ఫస్ట్ తాగేసాను అనమాట. తాగేసి తర్వాత అయితే బయటకు వచ్చాను. యాక్చువల్లీ అంతకు ముందు రోజు కూడా నేను కొంచెం కలర్స్ వేసి ముగ్గేస్తున్నాను మీరు చూసినట్లయితే. సో అదంతా కూడా ఫస్ట్ అయితే చిమ్మేసుకొని అండ్ అంతా కూడా కడిగేస్తాను అనమాట బయట.
సో అది. అండ్ కడిగేసుకొని తర్వాత కొంతసేపు అలాగే వదిలేస్తాను ఆరడానికైతే. ఎందుకంటే వెంటనే ముగ్గు అంటే ఏమంటారు పిండితో వేస్తున్నాను కదా, ముగ్గు పిండితో వేసేటప్పుడు ఏంటంటే నేను ఫస్ట్ అయితే వదిలేస్తాను అట్లానే. ఎందుకంటే వాటర్ అనేది అలాగే ఉండిపోతుంది అనమాట. వాటర్ ఉండిపోతే ఏమవుతుందంటే, అంటే పూర్తిగా ఆరకపోతే ఆ వాటరు ఉండడం వల్ల పిండి వేస్తాం కదా మనం, ముగ్గు పిండి వేస్తాం కదా, ఆ ముగ్గు పిండి అంతా కూడా పక్కలకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. వాటర్ ఎటు వెళ్తే అటు అలా వెళ్ళిపోద్ది వాటర్ ఉంటే వేస్తే. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే కడిగేసి కొంతసేపు వదిలేస్తాను. వదిలేస్తే అప్పుడు కొంచెం ఆరుతుంది కదా, అప్పుడు వేస్తాను అనమాట. ముగ్గు రాయితో పెట్టేటప్పుడు అయితే అవంతా ఏమీ నేను చేయను, నార్మల్గా కడిగేసామా వేసేసామా అంతే. సో అట్లా చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ అప్పటికి తెల్లారిపోయింది చూసారా, అంటే 6కి అంతా కూడా ఆల్మోస్ట్ తెల్లారిపోతుంది. సో ఇప్పుడంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి తెల్లారదేమో, మామూలుగా అయితే నేను వర్షాలు ఏం లేకపోతే 6కి బాగా తెల్లారుతుంటుంది. ఇప్పుడైతే ఫుల్ వర్షాలు ఉన్నాయి, మీకు కమింగ్ వ్లాగ్స్ చూపిస్తాను ఈ వర్షాలు అంతా కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో అది. అండ్ ఇక్కడ అయితే నేను ముగ్గు పెట్టేటప్పటికి 6 అయితే అయ్యిందనమాట టైము. అండ్ సో మీకు చూస్తే అర్థమవుతుంది తెల్లారింది. నేను ఫస్ట్ కడిగేటప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉందని చెప్పేసి మీకు అర్థమవుతుంది చూడండి. సో ముగ్గు పెట్టడానికైతే 6 అయిపోయింది. ఆ తర్వాత బట్టల దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. నైట్ అయితే అవి నానబెట్టి పెట్టేసుకున్నాను నేను బట్టలు, ఎందుకంటే చాలా ఎక్కువ పడిపోయి ఉన్నాయండి అప్పటికే, ఇంకా కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే కొన్ని ఉతుకుదాము, నా వరకన్నా ఉతుకుదామని చెప్పేసి ఫస్ట్ అయితే నా నైట్ నానబెట్టేసాను అనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు లేచి నేను అవి చేయాలా అంటే నాకు చాలా బద్ధకంగా ఉంటుంది, నిజం చెప్పాలంటే నాకు చాలా బద్ధకంగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను మార్నింగ్ ఉతకాలి అంటే కంపల్సరీ నైట్ అయితే నానబెట్టేస్తాను. నానబెడితేనే నేను మార్నింగ్ ఆ పని చేస్తాను. సో మీరేమైనా అనుకోండి, నాకు కొంచెం కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల నేనైతే అంత యాక్టివ్గా అయితే ఉండలేను అన్ని టైమ్స్లో. కొన్ని టైమ్స్లో ఉంటాను, బట్ అన్ని టైమ్స్లో అయితే నాకు అవ్వదనమాట. అందుకని చెప్పేసి నేను నైట్ టైమే ఇట్లా నానబెట్టి పెట్టేసుకుంటాను అనమాట. నానబెట్టి పెట్టుకుంటే మార్నింగ్ లెగ్సి పని చేసుకోవడానికి ఓకే, అక్కడ ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ఆ పని చేస్తాను. సో అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. సో చెప్పండి ఎంతమందికి ఇట్లాంటి అలవాట్లు ఉన్నాయని చెప్పేసి నాకు తెలీదు.
సో ఇంట్లో ఉన్నప్పుడైతే ఓకే, ఇంట్లో ఉన్నప్పుడైతే మార్నింగ్ నానబెట్టుకొని మెల్లగా నిదానంగా చేసుకుంటాం కదా, అంటే ఎండబడైనా చేసుకుంటాము. బట్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఎండబడి చేయడానికైతే అవ్వదు, ఎందుకంటే మనం డ్యూటీకి కూడా వెళ్ళాలి కాబట్టి మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ వర్క్స్ ఇంట్లో అయిపోద్ది, ఇల్లు ప్రశాంతంగా కనబడుద్ది. లేకపోతే ఎక్కడవక్కడ ఉన్నాయంటే మన మైండ్ అంత పీస్ఫుల్గా ఉండదు అండ్ మనం చేసే వర్క్ మీద కూడా కాన్సన్ట్రేషన్ అనేది పెద్దగా ఉండదు అనమాట. అంటే అవి నీట్గా ఉంటే కదా, ఇల్లు నీట్గా కనిపిస్తే కొంచెం బెటర్గా ఉంటుంది. బట్ నేను మరీ అంత నీట్గా పెట్టేసుకుంటానని మీకు చెప్పట్లేదు, ఏదో నాకు అయినంతలో నేను చేసుకోగలిగినంతలో అయితే నేను ఖచ్చితంగా పెట్టుకోవడానికే ట్రై చేస్తాను. కాకపోతే అంత పర్ఫెక్ట్గా అయితే నాకు కూడా రాదండి, నిజంగా చెప్తున్నా. మా వారికి నాకు దానిలోనే చాలా గొడవ కూడా అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఏంటంటే ఆయనేమో అది సర్దుకో ఇది సర్దుకో ఎందుకు ఇలా పెట్టుకున్నావు అంటూ ఉంటారు. నాకేమో అంత ఓపిక ఉండదు ఒక్కోసారి. డ్యూటీకి వెళ్తాననే కాదండి, నార్మల్గా ఇంట్లో ఉన్నా కూడా అంత ఓపిక అనిపించదు అనమాట. ఏంటో మరి కొంచెం యాక్టివ్నెస్ తక్కువ నాకు. మార్నింగ్ ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేస్తే మాత్రం కొంచెం త్వరగా పనులు అవుతాయి నాకు. యాక్చువల్లీ నాకనే కాదులేండి, ఎవరికైనా కూడా ఆల్మోస్ట్ అలాగే అవుతాయి. ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేస్తే కొంచెం యాక్టివ్నెస్ బాగుంటుంది, మంచిగా వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు, అలాగే అన్ని పనులు కూడా బాగా అవుతాయి అన్నమాట. అది నేను ఎంత యాక్టివ్గా ఉండాలంటే అంత ఎర్లీగా లెగిస్తే బాగుంటుంది <laughs> ఎవరైనా కూడా, మేబీ నాకు తెలిసినంతలో. సో అదనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఉప్మా చేస్తున్నాను అనమాట మార్నింగ్ టిఫిన్కి అయితే. నేను ఎందుకో అటు వెళ్ళి ఇటు వచ్చే లోపల అడుగు పట్టేసింది అనమాట రవ్వ. బట్ కొంచెం అది తీసేసి పక్కకి, ఆ తర్వాత నేను దాన్ని చేసేసి వెళ్ళండి, మళ్ళీ మొత్తం వేస్ట్ చేయలేం కదా. ఇక్కడ చూసారా మొత్తం మబ్బులు లేసేసి ఉన్నాయి అండ్ ఉరుములు కూడా వస్తున్నాయి. సౌండ్స్ వస్తున్నాయా మీకు వినిపిస్తుంటే ఖచ్చితంగా చెప్పండి. బాగా ఉరుములు వస్తున్నాయి అనమాట. ఏదో కొంచెం కొంచెం ఆరున్నాయి బట్టలు, మళ్ళీ అవి కూడా ఎక్కడ తడిచిపోతాయో అని చెప్పేసి నేనైతే ఓకే ఆరిన వరకన్నా ముందు మనం తీసేద్దాము, ఏదైనా కొంచెం కొంచెం తడి ఉంటే లోపల ఇంకా ఫ్యాన్ కింద వేద్దామని చెప్పేసి ముందైతే బట్టలు తీసేస్తున్నాను అనమాట. ఏం చేస్తాను చెప్పండి, అంత కష్టపడి ఉతికేమా మళ్ళీ వాన వచ్చి అది ఎప్పుడు వస్తుందో సడన్గా డమడమ వచ్చేస్తుంది, పడిపోతుంది అనమాట. అలా పడిపోయిందంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ మనం ఎట్లా చేస్తాం చెప్పండి. ముందే వర్షాలు వస్తూ ఉన్నప్పుడు అలాగా ఉండలేమన్నమాట. ఆరట్లేదు మొదలే, ఇప్పుడు 2 డేస్ పట్టిన 2 డేస్ లోపల వేసినా కూడా ఆరట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే అక్కడ వేసిన వరకు అయితే నేను తీసేసాను. తీసేసి ఇంకా లోపల పెట్టాను అనమాట. ఫుల్గా మబ్బులు వేసేసిందండి, నల్లగా లేసేసింది అండ్ ఫుల్ ఉరుములు కూడా వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇట్లా జరిగింది. ఎనీవేస్ లోపలైతే వేసేసాను నేను. అండ్ ఈవినింగ్ టైం అయితే ఇక్కడ సో మీకు ఈ వ్లాగ్ అర్థమైంది కదా ఎప్పటిదని చెప్పేసి. ఎస్ అండి, నరక చతుర్దశి రోజు వ్లాగ్ అనమాట ఇది.
అంతేనా? అవును, యమదీపం కూడా పెట్టుకున్నాను. మీరు చూసినట్లయితే యమదీపం పెట్టాను. నేను ఫస్ట్ టైం పెట్టానండి, ఎప్పుడు ఇట్లా పెట్టలేదు. నార్మల్గా దీపాలు అయితే పెట్టుకుంటాను నరక చతుర్దశి రోజు ఈవినింగ్ అయితే, కానీ ఇట్లా పెట్టడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎక్కడో చూసాను, యూట్యూబ్లోనే చూసాను, అలా పెట్టాను. ఎలా అనిపించింది చెప్పండి. అండ్ బ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి. ఓకేనా? Thank you.